గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ, అతిథి దేవో భవ. అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు నూతనంగా రూపొందించిన 10వ తరగతి తెలుగు వాచకం తెలుగు పరిమళంలోని కంఠస్థ padyalu భావాలు రాగయుక్తంగా భావయుక్తంగా అక్షరార్చన ద్వారా మీకు అందిస్తున్నాము. ఇప్పుడు శతక మాధుర్యంలోని padyalu మనం విందాం. ఈ పాఠం ఉద్దేశం శతక padyalu జీవన నైపుణ్యాలను ప్రబోధిస్తాయి. ఈ పద్యాల ద్వారా విద్యార్థులను ఉత్తమ పౌరులుగా, లోకజ్ఞానం కలవారిగా తీర్చిదిద్ది వారిలో నైతిక విలువలు పెంపొందింపజేయటమే ఈ పాఠ్యం యొక్క ఉద్దేశం. ఒకటవ కంఠస్థ పద్యం. పలుచని నీచ మానవుడు పాటిదలంపక నిష్ఠురోక్తులం పలుకుచునుండుగాని మతిభాసురుడైన గుణ ప్రపూర్ణుడ పలుకల పల్కబోవడు నిబద్ధిక నెట్లన వెల్తికుండత తొలగుచునుండుగాని మరి దొల్కునే నిండు ఘటంబు భాస్కరా.
భావం: ఓ సూర్యదేవ, నిండా ఉన్న కుండ తొణకదు, కానీ కొద్దిగా వెలితిగా ఉన్న కుండ తొణకుతుంది కదా. అలాగే జ్ఞాని కఠినపు మాటలు అన్యాయంగా మాట్లాడడు, కానీ నీచుడు న్యాయం గురించి ఆలోచించకుండా పరుషంగా మాట్లాడతాడని ఈ పద్యం యొక్క భావం. రెండవ పద్యం. లేవో కానల కందమూల ఫలముల్, లేవో గుహల్ తోయముల్, లేవో ఏరుల పల్లవాస్థరణముల్, లేవో సదాయాత్మలో, లేవో నీవు విరక్తులన్ మనుపజాలిబంది భూపాలురం సేవలు చేయగబోదురేలకో జనుల్ శ్రీకాళహస్తీశ్వరా. భావం: ఓ శ్రీకాళహస్తీశ్వర, అడవులలో తినడానికి దుంపలు పళ్ళు ఉన్నాయి, ఉండటానికి గుహలున్నాయి, త్రాగటానికి నదులలో నీళ్లున్నాయి, కూర్చొందుకు మెత్తటి చిగుళ్ళు ఉన్నాయి, మనసులో నీవున్నావు. హాయిగా సన్యాసులైనా బ్రతకగలరు. అయినా రాజులను సేవించడానికి జనం ఎందుకు ఎగబడుతున్నారో కదా అని ఈ పద్యములో ఇమిడి ఉన్న భావం. మూడవ పద్యం. సత్యశీల ధర్మ సంస్థాపనార్థమై యుగ యుగాల పుట్టుగొందుచుంద్రు సహజ శక్తి గలుగు సంస్కారులలోన కాళికాంబ హంస కాళికాంబ. భావం: పరమేశ్వరివైన ఓ కాళికామాత, సత్యాన్ని, మంచి గుణాలను, ధర్మాన్ని నెలకొల్పడానికి సహజమైన శక్తి గలవారు చాలా కాలం నుండి ఈ భూమిపై పుడుతూనే ఉంటారని ఈ పద్యం యొక్క భావం. నాలుగవ పద్యం. భూమిలోన పుట్టు భూసారమెల్లను, భూమిలోన పుట్టు భూసారమెల్లను, తనువులోన పుట్టు తత్వమెల్ల, శ్రమములోన పుట్టు సర్వంబు తానేను, విశ్వదాభిరామ వినురవేమా, విశ్వదాభిరామ వినురవేమా.
భావం: విశ్వసృష్టి చేసి ఇచ్చిన అభిరామ, వేమన వినరా, భూమి బలమంతా భూమిలోనే పుడుతుంది, జ్ఞానమంతా శరీరంలోనే పుడుతుంది. కష్టపడటంతోనే ఏదైనా పుడుతుంది, దేని శక్తి దానిలోనే ఉంటుందని ఈ పద్య భావం. ఐదో పద్యం. నీతి ప్రౌఢ విహారులైన నిపుణులు నిందింపని మెచ్చని ఖ్యాతిల్ చెందిన సంపదల్ నిలువని గాఢంబుగా సాగని ఘాతంబప్పుడ పొందని నియతమై గాని యుగాంతంబునం నీతి శ్లాఘ్య పదంబు తప్పరు గదా నిత్యంబు ధీరోత్తము. భావం: నీతిపరుడు నిందించిన పొగడిన సంపదలు ఉన్నా పోయినా హాని కలిగించిన యుగాంతమై మరణము కలిగిన గొప్పవారు ఎప్పుడూ నీతి మార్గాన్ని తప్పరు అని ఈ పద్య భావం. ఆరో పద్యం. తెలివి యొకింతలేని ఎడ తృప్తుడని కరిభంగి సర్వము తెలిసి తినంచు గర్వితమతిన్ విహరించి తిన్ తొల్లి ఇప్పుడు జ్వలమతులైన పండితుల సన్నిధి నించుక బోధశాలినై తెలియని వాడనై మెలగితిన్ గతమై నితాంత గర్వము గతమై నితాంత గర్వము. భావం: అస్సలు తెలివి లేనప్పుడు గర్వం కలవాడనై అన్నీ తెలుసునని ఏనుగుల గర్వంతో ప్రవర్తించాను. నేడు మహాపండితుల దగ్గర కొద్దిగా తెలుసుకొని ఏమీ తెలియని వాడనై ప్రవర్తించాను. అధిక గర్వం కూడా గడిచిపోయినదయ్యిందని ఈ పద్యం యొక్క భావం. ఏడవ పద్యం. భావమెట్టులుండే పలుకట్టిదయ్యుండు పలుకులెట్టివైన పనులున్నట్లు పనులననుసరించి ఫలములు చేకూరు పాప భయ విభంగ భావలింగ పాప భయ విభంగ భావలింగ.
భావం: పాపాల భయాన్ని పోగొట్టే భావలింగస్వామి, మనసులో భావం ఎలా ఉంటే మాట అలాగే ఉంటుంది. మాట ఎలా ఉంటే పనులు అలాగే ఉంటాయి. పనులను అనుసరించే ఫలితాలు వస్తాయి. అంటే త్రికరణ శుద్ధిగా ఉంటేనే ఫలితాలు చేకూరుతాయని ఈ పద్యం యొక్క భావం. 8వ పద్యం. మాతృభాషయందు మాతృదేశమునందు మమత లేనివాడు మనుజుడగునే, తగని మమతయుడు మృగపక్ష జాతికి గూడ తెలియలేవే కుప్పుసామి, తెలియలేవే కుప్పుసామి. భావం: ఓ కుప్పుస్వామి, తన మాతృభాష మాతృదేశం మీద అభిమానం లేనివాడు మనిషి కాదు. జంతు పక్షుజాతులకు కూడా తమ జాతిపై అభిమానం ఉంటుందని తెలుసుకోవాలని ఈ పద్యం యొక్క భావం. 9వ పద్యం. ఇది కాదదియను అది కాదిదియను నిధి యదియు వదలి ఎదియో పదరున్ వదలని ముదముల బొదలగ నదవద పడి చదరి ఎడద హరిహరనాథ. ఓ విష్ణు శివస్వరూపుడు అయిన దేవా, అది కాదిది ఇది కాదది అంటూ రెండూ వదిలేసి మనసుకు చక్కగా ఆనందం పెరిగేటప్పుడు కలత చెంది ఏకాగ్రత చెడగొట్టని ఏదేదో వాగుతుందని ఈ పద్యం యొక్క భావం. 10వ పద్యం. ధరలోనెంతటి దుర్జనుండైన సత్సంగ ప్రభావంబుచే పరసేవా పరతంత్ర చిత్తుడగు భాస్వంతుడు తోడై నిరంతర మిత్రత్వము సంగుటం గదా సముద్రం బిచ్చు నవ్వారిగా పరమ స్వాదు జలంబులన్ భుజగతల్ప వెంకటాద్రీశ్వరా వెంకటాద్రీశ్వరా. భావం: ఓ శేషశాయి వెంకటాచలపతి, ఎంత దుర్మార్గుడైనా మంచివారితో స్నేహం చేయడం వలన సేవా తత్పరుడవుతాడు. సూర్యునితో స్నేహం వలననే ఉప్పునీటి సముద్రం కూడా మబ్బుల రూపములో మంచినీటిని ఇస్తుంది కదా అని ఈ పద్యం యొక్క భావం. 11వ పద్యం. శౌర్యంబు గలుగుట జన్మ సాఫల్యం శాంతమాత్మ వివేక సాధనంబు మానంబు తనకును మహనీయ సంపద సిగ్గుతో బ్రతుకు సంజీవనంబు సవినయ వచనంబు సర్వవశ్యకరంబు వెలయునాచారం పెనుబలంబు దానంబు చేయుట తనకది దాచుట సజ్జన సంగతి సౌఖ్యమొసగు కాన బుధులి గుణంబులు మానకెప్పుడు తగిలి మిమ్ము భజంతురు తలచి తలచి కలిత లక్ష్మీశం సర్వ జగన్నివేశ కలిత లక్ష్మీశం సర్వ జగన్నివేశ విమల రవికోటి సంకాశ వెంకటేశ. భావం: గణుతింపదగిన లక్ష్మీపతి, సమస్త లోకాలకు వ్యాపించినవాడా, స్వచ్ఛమైన సూర్య సమూహం కాంతితో ప్రకాశించేవాడా ఓ వెంకటేశ్వర, పరాక్రమం కలిగి ఉండటం వలన జన్మ సాఫల్యం జరుగుతుంది. శాంతం వలన ఆత్మజ్ఞానం కలుగుతుంది. ఆత్మాభిమానమే తనకు గొప్ప సంపద. సిగ్గుతో బ్రతికే బ్రతుకు అమరత్వం. వినయంతో కూడిన మాటే అన్నిటినీ వశం చేస్తుంది. ఆచారమే పెద్ద బలం. దానం చేయటం అంటే తన కోసం తాను దాచుకోవటమే. సజ్జన స్నేహం సౌఖ్యాన్ని ఇస్తుంది. కాబట్టి పండితులు ఎప్పుడూ ఈ లక్షణాలు విడవకుండా వెంకటేశ్వర స్వామినే తలుచుకుంటూ సేవిస్తారని ఈ పద్యం యొక్క భావం. Akshararchana ద్వారా అందిస్తున్న ఈ పాఠ్యాంశాలను అందరూ ఆదరించాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన Akshararchana వారికి ధన్యవాదాలు. నమస్కారం.
ధన్యవాదములు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ను నొక్కి వీడియో నోటిఫికేషన్స్ ఎప్పటికప్పుడు పొందండి.